ఆర్టిటి. సో ఇలాంటి చిన్న ప్రయోగం ఒకటి, అంటే తాత్కాలికంగా వెంటనే ఫలితం కనిపిస్తుంది, చాలా రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆర్టిటి బాగానే ఉంది, నిజంగా రోగికి బాగవుతుందా అంటే ఆరు నెలల తర్వాత రోగి బాగానే ఉన్నాడా, ఆరు సంవత్సరాల తర్వాత బాగున్నాడా, పది సంవత్సరాల తర్వాత బాగున్నాడా? సో ఇలా మేము గడిచిన పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి రోగుల్ని ఫాలో అవుతూ వందల మంది ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళు కూడాను వదిలేసిన తర్వాత ఇప్పటికి ఏడు ఎనిమిది పది సంవత్సరాలైనా హ్యాపీగా ఈ సిరిధాన్యాన్ని తినుకుంటూ ఏ ఇబ్బందులు లేకుండా జీవితాన్ని గడుపుతున్నారు. గట్టిగా తట్టండి, ఇంక ఇంతకంటే మంచి విషయం ఏం కావాలి? వినట్లేదు అనమాట, మీ అంతకు మీరు ఆలోచిస్తున్నారు. You are all thinking within yourself. మీ ప్రపంచంలో మీరు వెళ్ళిపోయారు, నేను ఊరికి మాట్లాడుతూ ఉన్నాను. Am I right? But that's fine. మీలో ఆలోచన క్రమాన్ని ఈ విచార అవుతుంది. అందరూ ఇది ఉద్యమము, ఆ ఆందోళన, ఇది అది అని అంటున్నారు. అవన్నీ నాన్ సెన్స్. ఏ ఉద్యమాలు ఏ పనులు చేయలేవు. కొద్దిసేపు హాట్ హూట్ అని. నిజంగా ఏదైనా జరగాలంటే ప్రతి ఒక్క వ్యక్తి అంతరంగం నుంచి తనను తాను మార్చుకోవాలి. ఆ మార్పు ఎలా వస్తుంది? ఎరుకతో వస్తుంది, ఇంకే దానితో రాదు. ఎరుక, ఆ ఎరుక లేదా బయట నుంచి వచ్చిన ఒత్తిళ్ళు ఈరోజు కాకపోతే ఇంకో రోజు మాయమవుతుంది. సో ఎవడో చెప్పాడు అని మీరు సిరిధాన్యాలు తింటూ ఉంటే ఓ పది రోజుల తర్వాత ఇంకా అది అలవాటు కాకముందే మీకు మానిచేస్తారు. ఈ ధాన్యాలను తింటూ ఉండేదానికి, ఎందుకంటే ఇప్పుడు మీరు అలవాటు పడ్డారు, నేను చెప్పాను కదా, మందులు తీసుకుంటున్నారు, టక్కని వదిలేసి టక్కని దీనికి రాలేరు. సో నిదానంగా ఎరుక ఉంటే దీన్ని మన ఆహారంగా స్వీకరించాలి అని ఒక చలము మీలో మొదలైతే అప్పుడు ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఇప్పుడు ఇవి లేవు, దొరకట్లేదు, కానీ మీరేం చేస్తారు? చలం ఉంటే మెల్లిగా వెళ్ళి ఆ రైతుకు ఇచ్చి, ఏ పెంచివరా, నేనే తీసుకుంటాను, అని చెప్తారనమాట. ఆ పని ఈ వెంకటేశ్వరరావు గారు, శ్యాంప్రసాద్ రెడ్డి గారు నా లెక్చర్ విన్న తర్వాత చేయడం మొదలుపెట్టారు. ఎంతవరకు చేశారంటే వెంకటేశ్వరరావు గారు వాళ్ళు విత్తనాలు అందరికీ రెండు రెండు ఇస్తున్నామన్నారు. మొన్న గుంటూరులో కొర్నపాడు పల్లె వాళ్ళది మూడు వేల ఐదు వందల మంది రైతుకి దాదాపుగా ఇరవై టన్నులు విత్తనాలను ఇచ్చారు. ఎందుకంటే విత్తనాలు ఇస్తే వాళ్ళు పెంచుతారు, ఒక్క టన్ను పది టన్నులు అవుతుంది, పది టన్నులు వెయ్యి టన్నులు అవుతాయి. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే నా ఒక్కడి పని కాదు, వెంకటేశ్వరరావు గారు ఒక్కరి పని కాదు, మన రైతన్నల పనే కాదు. రైతన్నలు పెంచేదానికి రెడీ ఉన్నారు. ఆయన చెప్పాడు, మీరు ఏం పెంచమంటే అది పెంచుతాడు, మీరు ఏది అడిగితే అది ఇస్తాం అంటే కొర్రలకు ఒక యాభై రూపాయలు ఇస్తే వాళ్ళు పెంచుతారు కదా. ఎందుకంటే ఈ మధ్యవర్తులు దాన్ని ఐదు వందలు చేసి అమ్ముకుంటారు. ఎందుకు? ఆ మిషన్ల మీద మనం ఆధారపడి ఉన్నామంటే అంటే ఆ మిషన్ల వల్ల మనం నాశనం అయిపోతున్నాం. ఈ technology is killing the common man and the producer. ఇదే ఈ ఇండస్ట్రియలైజ్డ్ ఫుడ్ కల్చర్ చేసిన అతి భయంకరమైన కటు సత్యం. అంటే మనం మన ఇళ్లల్లో వంట చేసుకోవటం కూడాను మీకు ఏ వంట చేయటమా, ఏమిటది, ఏం పని లేని వాళ్ళు అంటే వంట చేయటాన్ని నీచంగా చూడటం గడిచిన ముప్పై నలభై సంవత్సరాల్లో అందరి తలల్లో నూరిపోశారు. ఏ వంట చేసుకుని ఇంట్లో పడి ఉండా ఇలాంటి మాటల్ని. అంటే ఆ మహాతల్లి ఇంట్లో వంట చేసి సరిగ్గా అన్నం పెట్టకపోతే మీ అందరికీ రోగాలు వచ్చాయని ఎవడు మాట్లాడటం లేదు. నిజంగా మీరు గట్టిగా చప్పట్లు కొట్టాల్సిన విషయం లేదు. అంటే ఆడవాళ్ళని చులకన చేయటం ఈ ఇండస్ట్రియలైజ్డ్ ఫుడ్ కల్చర్లో మొదలుపెట్టారు. వంట చేస్తుంది నీచంగా చూడటం. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచంలో వంట చేసి తినిపించటం అంత మహత్కార్యము, అద్భుతమైన పని ఇంకేదీ లేదు. The moment you lose your kitchen, you have lost everything. ఇంకొక అడుగు ముందుకు వేసి చెప్పాలంటే ఆ అద్భుత పదార్థాల్ని పెంచిచ్చే ఈ రైతన్నల నాశనం చేసిన ఈ food culture, industrial food culture ఎంత భయంకరమైందంటే నిజంగా రైతు రారాజుగా మెరవవలసిన సమయాన్ని రైతును ఎంత హీనంగా చూసే పరిస్థితిని తీసుకొచ్చిన ఘనత కూడాను ఈ ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్ది అని చెప్పేదానికి నాకు ఏ సందేహం లేదు.
అంటే నిజమైన ఘనతను దోచుకున్న ఈ పాశ్చాత్య వైజ్ఞానికం అని చెప్పుకునే ఈ culture, it is in fact consuming culture. It consumes everything. నాకు కావాలి, ఇదే అంతా నాకే కావాలి. ఆ కల్చర్ని మన తలల్లోకి నూరి పోశారు. ఎవరు? ఎవరు? ప్రకటన. ప్రకటన. కాంప్లాను తాగించండి, మీ అమ్మాయి నాలుగు పట్లు పెరుగుతుంది, నాలుగు రోజులు కక్కస్ రాదు అమ్మాయి కంటే. టూత్ పేస్ట్ వాడండి, మీ పళ్ళు గట్టిగా అవుతాయి, కాల్షియం పోయి అంటుకుపోతుంది మీ పళ్ళకి. చూసారా ఎంత అవైజ్ఞానికం ఈ ప్రకటనల్లో. కాల్షియం ఏమి అంటుకుపోదు, పాల నుంచే కాల్షియం సరిగ్గా రావట్లేదు, కాల్షియం టాబ్లెట్లు ఇస్తున్నారు, పాలు తాగిస్తున్నారు, కానీ నూటికి ఇరవై ఎనిమిది మందికి ఆస్టియోపోరోసిస్ ఉంది ప్రపంచంలో. అంటే వీళ్ళు చెప్తున్నదంతా అబద్ధమని ఈ ఒక్క ఉదాహరణ చాలు. కాల్షియం పాల నుంచి మీ దేహంలోకి వెళ్ళట్లేదు, కాల్షియం టాబ్లెట్ నుంచి మీ దేహంలోకి వెళ్ళట్లేదు. ఒక్క నువ్వుల లడ్డు వారానికి ఒకసారి తినండి, గట్టిగా నెట్టిగా నించుంటారు. ఎందుకంటే నా దగ్గరికి ఒక ఆవిడ రక్తం క్యాన్సర్ అని వచ్చింది. వారం వారం రక్తం కడుతున్నారు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆవిడ.
మాట్లాడతాను.
ఎంతవరకు అయిందంటే మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. చివరికి బోన్స్ గీన్స్ అయిపోయి ఇలా వంగిపోయింది ముసలి వాళ్ళలాగా.
హలో, చెప్పు.
అక్కడే ఇంట్లోనే కూర్చోబెట్టేసి రక్తం ఇస్తారు వారం వారం. ఎక్కడి నుంచో కాదు, కాకినాడ దగ్గర నుంచి.
వేరే కెమెరా పెట్టుకున్నాను.
నేను చెప్పిన లెక్చర్స్ విని వాళ్ళు వారానికి ఒకసారి నువ్వులు లడ్డు ఇప్పించి పారిజాత ఆకు, సీవి జామాకు, రావి ఆకు, మధ్యాహ్నం పూట బొప్పాయి ఆకు,
కెమెరా వేరే పెట్టుకున్నాను. మంది మనకి మనకి ఇవ్వలే మరి. కెమెరా కాదు, ఆల్రెడీ వేరే మందా యూట్యూబ్లో
ఇలా కషాయాలను తాపించి మూడు నెలల్లో ఆవిడ రక్తం విరిగి తక్కువ కావటం, పూర్తిగా దేహం నుంచి పారిపోవటం ఒకవైపు అయితే, టక్కని లేచి ముందుగా ముప్పై ఎనిమిది ఎంత ఉండాలో అంత ఎత్తు తయారై.
దానికి అని చెప్పింది మరి. సరే సరే.
అంటే ఆ బోన్ కావాల్సిన కాల్షియం నిజంగా మీకు మీ దేహంలోకి సరిగ్గా సంగ్రహింపబడాలంటే నిజమైన ఆహార పదార్థాల నుంచే మీ దేహం సరిగ్గా తీసుకుంటుంది. నువ్వుల్లో మీకు ఒక్క లీటరు పాలల్లో దొరకాల్సిన కాల్షియము నూరు గ్రాముల్లో దొరుకుతుంది.
ఏ డాక్టర్ అయినా మీకు కాల్షియం తక్కువ అయిందంటే నువ్వులు లడ్డు తిను అని చెప్పారా? చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ట్యాబ్లెట్లను అమ్మాలి. బిలియన్ డాలర్ బిజినెస్ ఇది. సప్లిమెంట్స్ అమ్మేది. ఈ విటమిన్ కావాలి, ఆ విటమిన్ కావాలి, ఇది తీసుకో, అది తీసుకో. ఈ విటమిన్ బి ట్వెల్వ్ మీకు రానే రాదు, మాంసాహారులకు మాత్రమే దొరుకుతుంది. కానీ ప్రపంచమంతా మాంసం తింటుంది ఇప్పుడు. అయినా విటమిన్ బి ట్వెల్వ్ ఎందుకు తక్కువ అవుతుంది? తెలంగాణ ఆంధ్రాలో ninety seven percent people eat మాంసం అంట. కానీ ఆంధ్ర రాష్ట్రంలో బి ట్వెల్వ్ చాలా తక్కువ అయిందని ఇప్పుడు డాక్టర్లు అందరూ B twelve tablets, B twelve tablets మాంసం తింటున్నారు. మరి బి ట్వెల్వ్ ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు? ఎందుకంటే మీరు సరిగ్గా దాన్ని పీల్చుకోలేకపోతున్నారు. మీకు మాంసంలో అది కాదు నిజంగా బి ట్వెల్వ్ వచ్చేది. మజ్జిగ తాగండి, నువ్వుల పాలని తోడుకు వేసుకొని మజ్జిగ చేసుకొని ఒక నూరు ఎంఎల్ మజ్జిగ తాగండి, మీ బి ట్వెల్వ్ ప్రాబ్లం మూడు వారాల్లో మాయమైంది. విటమిన్ డి చాలా తక్కువైపోయింది, ఎందుకంటే ప్రజలందరూ ఎండల్లో తిరగట్లేదు. సాఫ్ట్వేర్ వాళ్ళు పొద్దున ఆరు గంటలకు పోయి రాత్రి పన్నెండు గంటల వరకు కార్లల్లోనూ ఏసీ రూముల్లో ఉంటున్నారు. విటమిన్ డి విటమిన్ డి లేదు లేదు తీసుకోండి తీసుకోండి ట్యాబ్లెట్ పోయింది. ఒక గంట బయటికి పోయి ముంచోరా అని కంపెనీలు చెప్పొచ్చు కదా. ఎండలో కష్టాలు చేయాల్సి ఊరికి ఎండలో నించుంటే చాలు. అలాగా ఇప్పుడు పదహైదు నిమిషాలు నించున్నారు, అందరికీ విటమిన్ డి వచ్చేసింది. వారానికి ఒకసారి చూస్తే చాలు. ఇంతే చెప్పాల్సింది డాక్టర్లు చెప్పరు. పోనీలే ఎండలో నించోవద్దు, పుట్టగొడుగులు ఉన్నాయి, ఎండిన పుట్టగొడుగులు, పచ్చి పుట్టగొడుగులు తింటే విటమిన్ డి రాదు. పుట్టగొడుగులను ఎండబెట్టుకొని వారానికి ఒకసారి ఒక పిడికెడు మళ్ళా నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్ళను పారవేయకుండా ఏదో కర్రీ చేసుకొని తినండి, జొన్న రొట్టెతోనో కొర్రల రొట్టెతోనో విటమిన్ డి మీకు నిండుగా వచ్చేస్తుంది. ఇది చెప్పచ్చు కదా, చెప్పరు. ఎందుకంటే అనాది కాలం నుంచి ఉత్తర ధ్రువం దగ్గర ఉన్న చాలా దేశాలు సూర్యుడు నాలుగు నెలలు వాళ్ళకు రానే రాదు. కానీ వాళ్ళకి ఈ ప్రాబ్లం లేనే లేదు. ఎందుకంటే ఎండ వచ్చినప్పుడు వాళ్ళు పుట్టగొడుగులను ఎండబెట్టుకొని హ్యాపీగా ఆ సూర్యుడు లేని నెలల్లో వారానికి రెండు సార్లు తింటారు, గట్టిగా ఉన్నారు, ఒక్కరు ఇలా వంగిపోలేదు. కానీ మన తెలంగాణ ఆంధ్రాలో చాలా మంది ఇలా వంగిపోయారు. మనకు ఎండ ఉంది, పుట్టగొడుగులు ఉన్నాయి, కాల్షియం టాబ్లెట్లు తీసుకుంటున్నాము, మాంసము తింటున్నాము.
నేను ఎందుకు ఇలా వ్యంగ్యంగా చెప్తున్నానంటే వాళ్ళని వ్యంగ్యం చేయాలని కాదు, వాళ్ళు చెప్తున్నవి నిజం కావు అని చెప్పేదానికి చెప్తున్నా. మనం వాటిని గమనించట్లేదు అని చెప్తున్నాను. అంటే మీరు డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటే మీకు ట్యాబ్లెట్లు, ఆపరేషన్లు తప్పవు. ఇంతకంటే ఏమీ జరగనే జరగదు, గ్యారెంటీ. రండి, ఇటువైపు రండి, మీ వంటిళ్ళల్లోకి అడుగు పెట్టండి, మీ చేతులతో మీరు వంటలు చేసుకోండి, మీ పిల్లలకు తినిపించండి, మీ భర్తలకు తినిపించండి, మీ భర్తలను కూడా చెవు పట్టి వంటింట్లోకి లాగండి, రుబ్బమనండి, కట్టెగానుగ నూనెను తీసుకురమనండి, వాళ్ళనే వెళ్ళి ఎద్దుల మీద నుంచొని కట్టెగానుగ నూనెను తీయమనండి. కట్టెగానుగ నూనెల్లో అందమైన అద్భుతమైన పోషకాంశాలు, వెర్రి నువ్వుల నూనెలో మీ వెర్రిని బాగు చేసే గుణం ఉంది. బుద్ధిమాంద్య పిల్లలకి వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఉదయం మూడు చెంచాలు, ఎక్కువ అవసరం లేదు. పడిగడుపున తాపండి. ఆరు నెలల్లో అద్భుతంగా బుద్ధిమాంద్యాన్ని వదిలి కొద్దిగా బుద్ధివంతులు అవుతారు. దానికి తోడు కొర్రలు, అండుకొర్రలు మూల ఆహారంగా తినిపించండి. ఏ ఇబ్బందులు లేకుండా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకుండా ఉన్న ప్రజ్ఞారహిత పిల్లలు సమేతం కొద్దిగా మెరుగవుతూ మెల్లిమెల్లిగా నాలుగైదు సంవత్సరాల్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నట్టు చేసిన ఘనత ఈ సిరిధాన్యాలది, ఆ వెర్రి నువ్వుల నూనెది అని చెప్పేదానికి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది పిల్లలు హ్యాపీగా ఉన్నారు. ఫిట్స్ వస్తున్న వాళ్ళు ఈ పదార్థాల్ని, ఈ నూనెల్ని, కషాయాల్ని తాగి ఫిట్స్ రాకుండా ఇప్పటికి ఎనిమిది, పది, పన్నెండు సంవత్సరాలుగా హ్యాపీగా ఉన్నారు. ఎంత సింపుల్గా ఉంది చూడండి. Is it not that simple? It is so simple. In fact నేను ఇలా కర్ణాటకలో ఒక పది సంవత్సరాల క్రితం ఒక డాక్టర్ లేచి is that so simple అన్నాడు. సార్, ఇంత కష్టపడి చెబుతున్నాను నేను, ఉపోద్ఘాతము ఇది అది అని పెద్దగా నేను డ్రామాలాగా చెప్తూ వస్తున్నాను అందరికీ. ఇదంతా నాటకం అవసరం లేదు నిజంగా, ఇంత కాంప్లికేట్ చేసి చెప్తున్నాను నేను, ఇంకా సింపుల్గా చెప్పనా అని అడిగాను. టెల్ మీ అన్నాడు. ఒక గంట నడవయ్యా, వారానికి ఒకసారి నువ్వుల లడ్డు లేకపోతే రాగి లడ్డు తినవయ్యా, పొద్దున సాయంకాలం మనందరికీ శక్తినిచ్చే ఆ సూర్యుడిని పది నిమిషాలు పదహైదు నిమిషాలు ఆ సమయంలో ఆయన లేచేటప్పుడు మునిగేటప్పుడు ఆ దేవుణ్ణి ఒక పదహైదు నిమిషాలు ధ్యానం చేయి. మేము దేవుణ్ణి నమ్మము, దేవుడు నమ్మము నమ్మము అని ధ్యానం చేయి పర్వాలేదు అని చెప్పాడు. ఏదో ధ్యానం చేసేటప్పుడు అల్లా అనాలి, లేకపోతే కృష్ణ అనాలి, విష్ణు అనాలి. మేము ఏ దేవుణ్ణి నమ్మము, దేవుణ్ణి నమ్మము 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 అని ధ్యానం చేయి, ఇంకేమీ లేదు, నో ఇష్యూస్. కానీ ధ్యానం చేయి, సిరిధాన్యాలు తిను, కషాయాలు తాగు, ఇంతే. ఎంత అయింది? మూడు నిమిషాలు చెప్పాను. మధ్యలో మళ్ళీ టీవీ వేసాను నేను, మళ్ళీ డ్రామా. ఆ డ్రామా అవుతుంది పక్కకు పెట్టేయచ్చు. Takes only forty five seconds and life is so simple. Can we make that happen? ఇంత బాగా ఉంది, కాఫీలు టీలు తాగడం మాత్రం మేము వదలలేం బాబు, ఏదో ఒకటి చెప్తాం. ఎందుకంటే I have had last fifteen years చాలా మంది అన్నీ చేస్తున్నాం సార్, కానీ హెచ్బిఏవన్సీ తగ్గట్లేదు. ఆ మాట మాత్రం చెప్పరు. ఒక కాఫీ చివర్లో తాగేస్తారు, ఒక్క కాఫీ సార్, ఒక్క కాఫీ తాగని తాగ, ఒక్కటి చాయ్ నెయ్యితో క్యా కరే భయ్ హమారా. దానికి తోడు చాయ్ పే చర్చ, చాయ్ పే చర్చ అంతా పేపర్లన్నీ రాస్తూనే ఉన్నాయి. ఆయన పాపం ఏదో చాయ్ చేసుకొని అమ్ముకున్నాడు, ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. మేము అందరూ చాయ్ పే చర్చ, అందరూ చాయ్ తాగుతూనే ఉన్నారు. ఈ ఛాయ్లు కాఫీలు తాగే మన కొండలన్నీ నాశనం అయిపోయాయి. ఈ చాయ్ ఎస్టేట్లు, కాఫీ ఎస్టేట్లు ఎక్కడ చూసినా కొండ చర్యల్లో వేల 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 చదరపు కిలోమీటర్లు. Because you're all drinking coffee and tea. So మీరందరూ కాఫీలు టీలు తాగటం ఆపు చేస్తే మన జీవనదులు మళ్ళా సరాగంగా సక్రియంగా పారుతాయి. మనం ఏ డ్యాములు కట్టాల్సిన పని లేదు, ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు అవసరం లేదు. అందరూ కాఫీలు టీ తాగితే చాలు. ఆయన నాకు చాలా ఆప్తుడు, సక్రియంగా అర్థం చేసుకుంటున్నాడు కాబట్టి ఆయన మీద జోకులు వేస్తున్నారు. అందరు ఇరిగేషన్ మినిస్టర్ల మీద, ఇరిగేషన్ ఇంజనీర్ల మీద నేను ఈ జోకులు పెట్టలేదు. ఆయన నా అదృష్టం కొద్ది ఇక్కడ కూర్చున్నాడు కాబట్టి కొద్దిగా జోకులు వేసుకుంటూ ఉంటాను. It is very simple now. ఇంతవరకు మనకు దారి లేదు, పర్యాయం కనిపించలేదు, ఇప్పుడు కనిపించింది. ఎంతవరకు కనిపించిందంటే మొత్తం ప్రపంచానికే మనము ఈ అద్భుతమైన ఆరోగ్య రహదారిని పరిచి రండి, మీరు చేయాల్సింది ఇంతే, ఈ దారిలో నడవండి అని చెప్పేంత వరకు గడిచిన పదహైదు సంవత్సరాల్లో మా అనుభవంలో ఎంతో మంది ఎంతో మంది ఆరోగ్యం వైపు నడుస్తున్నారు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.